అన్న లోకలకి అందరికి నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. అయితే జాను ఏంది పెళ్ళైన తర్వాత వీడియో పెడుతుంది అని మీరు అనుకోవచ్చు. సో ఒక చిన్న క్లిప్ మిస్ అయింది. అదేంటిదనంటే డైరెక్ట్ పెళ్లి పత్రిక పెట్టుకునే వీడియో రికార్డ్ చేసిన, కానీ పెళ్లి చూపులకు వచ్చిన వీడియో మాత్రం రికార్డ్ చేయలేదు. ఎందుకంటే నేను వీడియో వీడియో వీడియోకి ప్రతి ఒక్క అప్డేట్ మీకు ఇస్తా. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను పెళ్లి మా పెళ్లి పత్రిక పెట్టుకునే వీడియోని అయితే ఇప్పుడు వస్తుంది, చూడుర్రి. సో ఇంకొక ముచ్చట ఏంటంటే ఆ పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మనం ఎట్లా వీడియో అంటే ఎవరు ఏంది అన్న ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం తీయడానికి పాసిబుల్ అవ్వదు. అంత అయిపోయిన తర్వాత పెళ్లి కార్డు పెట్టుకుంటాం కాబట్టి అప్పుడు కొంచెం మనం ఫ్రీగా ఉంటాం కాబట్టి అందరితోటి. సో అప్పుడు వీడియో అయితే రికార్డ్ చేయడం జరిగింది. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అయితే చూడుర్రి, చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ మన Janu madel Vlogs ని ఇంకా ఇంకా ముందు తీసుకెళ్ళుర్రి. నేను మా ఆయన చేసే వీడియోస్ ని మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Please do subscribe Janu madel Vlogs, అట్లనే అవ్వ బాపు ఛానల్, మమతక్క ఛానల్ కూడా. సో ప్రతి ఒక్క అప్డేట్ ఇన్ని రోజులు మన అమ్మ వాళ్ళు ఇట్లా ఎట్లా జరిగిందో చూసిర్రు. ఇప్పుడు మా అత్త వాళ్ళ ఇంట్లో ఎట్లా జరుగుతాయో కూడా చూడాలి కదా. అంతకు ముందు అయితే మన పెళ్లి వీడియోస్ ప్రతి ఒక్కటి పార్ట్ వన్ పార్ట్ టూ ప్రకారం అయితే వస్తాయి. చూసి ఎంజాయ్ చేయరు, అట్లనే బ్లెస్ చేయండి. కొత్త వీడియోలో కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటది, చూద్దాం పారి.
ఉండరు ఎలా నా పెళ్లి పత్రిక పెట్టుకోవడానికి మా అత్తగారు అత్తూరు అన్నమాట. సో ఎట్లా పెడితే అంటే ఇక మనకు తెలియదు కాబట్టి ఎట్లుంటది అన్నది నాకు కూడా, నేను ఎప్పుడు పెళ్లిలో కూడా పోకపోయేదాన్ని, ఎక్కడ చూడలేదు. సో ఇప్పుడైతే చూద్దాం ఎట్లుంటది, ఎట్లా జరుగుతుంది. ఏదో కొంచెం సిగ్గు అనిపిస్తుంది. ఓకే చూడురు వీడియో. మమతక్కనైతే మస్తు బిజీ బిజీ అయిపోయి అక్కడిక్కడ అన్ని ఎత్తేసుకుంటుంది. అంటే హడావిడిలో ఏం చెప్తానో అర్థం అయితలేదు. అన్ని మమతక్కని చూసుకోవాలి కాబట్టి ఇంటికి పెద్ద బిడ్డ ఈ వీళ్ళే చేస్తారు కాబట్టి ఇక మమతక్కకి చెమటలు కారుతాండి. బాపేమో వదిన వచ్చింది. మా వదిన ఎవరి ఇక్కడ ఏమేంటి ఇవన్నీ తయారు చేసిర్రు. మలహార మలహార్ వచ్చింది. మలహార్ రాదనుకున్నాం, పెళ్ళికి మిస్ అవుతుంది అనుకున్నాం, కానీ వచ్చింది. ఇక ఇవేమో వేసి అక్షంతలు, బొట్టు, పసుపు, చక్కెర ఇవన్నీ సాంప్రదాయం ప్రకారం పెడతారట. నాకు తెలియదు. ఇప్పుడు నా పెళ్లితో ఎక్స్పీరియన్స్ అయితే నెక్స్ట్ పెళ్లిలో నేను అవన్నీ ఎత్తానట్టు. మా అమ్మిడ కూర్చుంది. మిగతా ఏంటిది బొంది ప్యాకెట్ ప్లేట్స్ అవి ఇవి తీసుకొని వచ్చిర్రు. సో ఇవి వాళ్ళకి పెడతారట.
అందరు వచ్చారు ఇప్పుడే, అవి కూడా కూర్చున్నారు. అత్త దారి.
మా ఆయన వచ్చిండు లోపలికి. అక్కడ బయట అందరు పెద్దవాళ్ళు కూర్చున్నారు అన్నమాట. ఈయనకు నన్ను కూడా అది మనసున పట్టది.
ఏనాడో రాసుండేలే కనుకే నీ తోడయ్యాలే.
ఇప్పుడైతే మిగతా కార్యక్రమం మిగతా కార్యక్రమం జరుగుతుంది. మా అత్త ఫోన్ మాట్లాడుతుంది. హాయ్ చెప్పు, హాయ్ గాయస్ అట.
మా చాయ్ పెడతాను మా
ఇగో మా వాళ్ళకి చాయ్ చూడండి, పోతున్నా. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ లేదు. ఇత్తా నవ్వకుర్రి దా అటు వను బయటకు లిక్తాను బయటకు.
ఒప్పుకొస్తున్నానే బావా.
చాయ్ ఇస్తుంది Janu madel.
ఒకటి కింద.
నీ సీత నేనే బావో, రాముడే ఉండిపోవో, ఏమైనా నీతో ఉంటా, ఏడున్న పక్కనుంటా, నీ సేవ చేసుకుంటా.
ఒప్పుకుంటే కట్టుకుంటా, రాణి లెక్క చూసుకుంటా.
ఆ రోజు ఇలా తీసుకురాలే కదా, అందుకని ఇవాళ ఇక బాబే లేకపోయా అసలు.
ఆమె కూర్చో. పంతులకైతే కాలు బాబు కాళ్ళు కడుగుతుండు. వచ్చిండు మా మరిది ఈ పక్క, చెల్లి ఈ పక్క.
మొన్నటి తీయవా? అంటే నాకు ఒకటి ఉన్నది, అన్నయ్య ఉంటాడు. నేను
ఉన్నది ఉన్నదా?
ఎక్కడ నంచల కాడ దీన్నే ఒక మూడు కిలోమీటర్లు కూడా ఉంటుంది.
హనుమాన్ కూడా మన
రెండు కిలోమీటర్లు.
హనుమాన్ కూడా మన
కొసనపల్లి, కొసనపల్లి వస్తుంది. కొసనపల్లి, కొసనపల్లి.
మన అదే సేమ్ అదే సేమ్ అదే.
మీరు వచ్చేదాకానే మేము చూసుడు.
నేను మీ గురించి చూస్తున్నా, నాకు ఫంక్షన్ ఉంది, తన గురించి కేవలం ఆపేసి.
బాపా అత్తుండ తాత.
తెలిసేనే.
మాలల కన్నా.
మళ్ళీ ఆ దేవుని దగ్గర ఒక పత్రిక పెట్టేసుకొని పింపిణీ చేయండి. తీసుకెళ్ళి ఫస్ట్ దేవుని దగ్గర పెట్టి మీరు పడత పెట్టి జేబులో పెట్టేసి. నువ్వు నువ్వు ఇక్కడ కాబట్టి నువ్వు దేవుని దగ్గర పెట్టుకో. నువ్వు ఇంటికి వెళ్ళాక ఒక్కసారి దేవుని దగ్గర చూపించుకొని నువ్వు రేపు ముద్ర.
ప్రపంచం తెలీదే జతై నువ్వు ఉంటే.